హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కల్పనానండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మనకి వినాయక చవితి దగ్గరకు వస్తుంది కాబట్టి kudumulu అయితే చేసి చూపించానండి. జిల్లేడు kudumulu ఇవి సూపర్గా ఉంటాయండి. వినాయకుడికి ఎంతో ఇష్టం కదా kudumulu. మొన్న కూడా ఒక రెసిపీ పెట్టాను కదా, ఇది కొత్త రెసిపీ, New recipe. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఎవరైనా కొత్త వాడు మన ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన హైప్ అని వస్తుంది కదండి, అది కూడా టచ్ చేయండి. ఇప్పుడు మనం చూడండి, మీకు ఒకటి కట్ చేసి కూడా చూపిస్తాను నేను. ఇంకా కాలుతుందండి. చూడండి ఎలా ఉందో. కావాల్సినవి మన పొడి పిండి అండి, ఒక కప్పు తీసుకున్నాను. బెల్లము మనకి తగినంత వేసుకున్నాము. కొబ్బరి తురుము అండి ఒక హాఫ్ చెప్పు తీసుకున్నాను. మన డ్రై ఫ్రూట్స్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటాయో అవి వేసుకోండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. జిల్లేడు kudumulu ఎలా చేయాలో చూపిస్తాను. జిల్లేడు కాయలు kudumulu అండి. స్టవ్ అంటించేసేసి ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందాం అండి. ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి వేసుకుందాం మనం. ఒక 2 స్పూన్లు వేద్దామండి. వేసేసి ముందు మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. సిమ్లో పెట్టి వేయించుకోండి, మాడకుండా ఉంటాయి. చూడండి, కొంచెం దోరగా వేగింది కదా. ఇప్పుడు మనం దీంట్లోనే కొబ్బరి వేసేసుకుందాం అండి. ఒక హాఫ్ చెప్పు తురుము పెట్టుకున్నాం కదా, అది కూడా వేయించేసేసుకొని మనకి పచ్చివాసన, ఇది ఎండు కొబ్బరి తీసుకున్నానండి నేను. మీ ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నా తీసుకోవచ్చు, నా దగ్గర పచ్చి కొబ్బరి లేదని ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఇది వేసేసి దోరగా వేయించుకోవాలండి. మన వినాయక చవితి కృష్ణుడికి ఎంతో ఇష్టమైనవి కదండి kudumulu అనేది. అలాంటిది జిల్లేడు కాయలు kudumulu అయితే భలే ఉంటాయండి. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి మీరు, నేను ఎలా చేస్తాననేది. కొబ్బరిని కొంచెం బాగా దోరగా వేయించుకుందాం. చూడండి, నేను కృష్ణుడు అంటున్నాను, మన కృష్ణాష్టమికి చేసింది గుర్తొచ్చి. సారీ అండి, కృష్ణుడు కాదు వినాయకుడికి అండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ జిల్లేడు కాయలు అనేది అలాగా చేస్తున్నాను నేను ఈరోజు. అందుకని చూడండి మీరు వీడియోని. చూడండి, మనకి బ్రౌన్ కలర్, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం ఒక 2 స్పూన్లు బెల్లం అయితే వేసుకున్నామండి. మన టేస్ట్కి తగ్గట్టు, మీ తీపి ఎంత తింటారో దాన్ని బట్టి. నేనైతే ఒక 2 స్పూన్లు వేస్తున్నానండి, ఎక్కువేం అవసరం లేదు మనకి. ఇదిగోండి, 2 స్పూన్లు కరెక్ట్గా కొద్ది కొద్దిగా వచ్చింది కాబట్టి. ఇప్పుడు మనం బెల్లం బాగా కరిగేంత వరకు వేపుకుందామండి. కొబ్బరికి బాగా పట్టాలి బెల్లం.
చూడండి, మనకి బాగా బెల్లం అనేది కరిగిపోయి మొత్తం పొడి పొడిగా చూడండి, ఇలా పట్టుకుంటే మనకి ఉండొచ్చేస్తుందండి. అలా వచ్చినంత వరకు మనం వేపేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం యాలక్కలు పొడి వేసేసుకొని కలిపేసుకోవాలండి. కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారనిద్దాం పూర్తిగా. మనం బాగా కలిపేసుకున్నాను, యాలక్కల పొడి వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారనిద్దామండి. చూడండి, అది ప్లేట్లో తీసేసాను. ఇప్పుడు మళ్ళీ మనం స్టవ్ మీద ఆ బాండ్లో పెట్టేసుకున్నానండి. అది నేను పెట్టేసుకొని మనకి ఇదిగోండి బియ్య పిండి ఒక బౌల్ తీసుకున్నాం కదండి, మనం ఒక డీస్లో వేసేసుకుందాం. దీంతోనే వాటర్ పోసుకుందాం. కరెక్ట్గా కొలతండి, ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు నీళ్లు. చూడండి, నీళ్లు బాగా మసలు పెడదామండి. ఇప్పుడు దాంట్లో మనం కొంచెం నెయ్యి, ఒక స్పూను, ఇదిగోండి ఒక స్పూన్ నెయ్యి, కొంచెం సాల్ట్, ఏ స్వీట్కైనా కొద్దిగా సాల్ట్ పించి అంతే, ఒక పించ్ ఆఫ్. ఈ నీళ్ళు బాగా మరగనిద్దామండి. చూడండి, మనకి వాటర్ కుడుము అనేది సప్పగా ఉండకుండా ఒక స్పూన్ బెల్లం దీంట్లో కూడా వేస్తున్నానండి. మనకి పైన కొంచెం తీపిగా స్వీట్నెస్ కోసం, మనకి తీయగా ఉంటే కొంచెం తీపి సప్పగా ఉంటే తినలేం కదండి, అందుకని కొద్దిగా ఒక స్పూన్ వేసేసి మనం బాగా కరగబెట్టేసుకుందాం. నీళ్లు కాగే లోపల బెల్లం కూడా కరిగిపోతుంది. చూడండి, నీళ్లు బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం అండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం పిండిలోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకొని కలుపుకోండి. ఎందుకనంటే మనం బెల్లం బియ్య పిండి కొద్ది కొద్దిగా జిగురు ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి జిగురు ఉండదండి. చూసి చూసి మనం ముందు చేయి పెట్టద్దు, కాలుతుంది. స్పూన్ పెట్టి కలుపుకోండి ముందు. కొంచెం చల్లారిన తర్వాత మనం స్పూన్ పెట్టుకోవచ్చు, చేయి పెట్టుకొని కలుపుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం ఒక్కొక్క పిండి కొత్త బియ్యం పిండి అంటారు కదండి, జిగురు వస్తుంది, ఒక్కోటి జిగురు ఉండదు. దాన్ని బట్టి మనం ఇప్పుడు మనం చేయి పెడుతూ కొంచెం కలిపేసి కొద్దిగా చల్లారిన తర్వాత మనం అనుకున్న తర్వాత ఇప్పుడు చేయి పెట్టేసి కలుపుకుందామండి. కాలుతుంది, జాగ్రత్తగా కలుపుకోండి. చూడండి, మనకి ఇలాగా సాఫ్ట్గా ఉండాలి. చూసారు కదా. ఇప్పుడు మనకి వాటర్ చూడండి, ఇదిగోండి కొద్దిగా మిగిలినాయండి నాకు. అందుకని మీరు చూసి ఒక కప్పుకు ఒక కప్పు పోస్తున్నారు కదా, చూసి కలుపుకోండి. ఇలా రావాలి పిండి, ఇలా వచ్చిందంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు మనం మూత పెట్టేసేసి ఒక పక్కన పెట్టేసుకుందాం. మనం కొబ్బరి ఎంత లోపల ఉండలు చేసేసుకుందాం అండి. చూడండి, ఈ మాత్రం సైజు ఉంటే మనకి సరిపోతుంది. కాలిపోతుందమ్మా. ఇలా ఇలాగే కొబ్బరి ఉండలన్నీ చేసేసుకోవాలండి. చూడండి, లాస్ట్ కూడా చేసేసుకున్నాం కదా. వేడి పెట్టేసుకొని మనము పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, ఇది తీసుకున్నాం. అన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఇది తీసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం నెయ్యి తేపోనైనా మర్చిపోయినా, నెయ్యి తేపో. చూడండి, నెయ్యి ఇలా రాసుకొని మనం చేతికి ఇప్పుడు కొంత నెయ్యి తీసుకొని ఇదిగోండి ఇంత ముద్ద తీసుకొని బాగా ఇలా అనేసేసి మనం ప్లేట్ చల్లారిపోద్దండి పిండి, అందుకని ఇలా పెట్టేసుకోండి. చూడండి, ఇలా ఒత్తేసుకొని బాగా బాగా స్ప్రెడ్ చేసుకోండి. చేసుకున్నాక మనం ఇలాంటిది ఉంటుంది కదా, ఇది పెట్టేసేసి రౌండ్ చేసేసేయండి. ఇప్పుడు మనం రౌండ్గా చేసేసుకోవాలండి, ఎక్కడ క్రాకులు లేకుండా నీట్గా. చూడండి ఎలా వస్తుంది, అట్లాగా రౌండ్గా వచ్చేయాలి. చేస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఇదిగోండి బాస్మతి రైస్ అండి ఇవి. నేను ఒక గంట ముందు నానబెట్టుకొని నీళ్ళు తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదిగోండి ఇలా ఉంటాయి. ఇట్లా ఉండిన తర్వాత మనం ఈ బాస్మతి రైస్ బియ్యంలో ఇలా ముంచేసేయండి. చూడండి, ఇలా కోట్ చేయాలి. ఇలా కోట్ చేసేసిన తర్వాత మనం ఇడ్లీ ప్లేట్ ఉంటుంది కదండి, దానికి నేను అది నెయ్యి పూసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదిగోండి ఇలా కోట్ అయింది కదండి. ఇప్పుడు దీన్ని దీంట్లో పెట్టేద్దాం. సింపుల్ అండి రెసిపీ. మళ్ళీ మనం నెయ్యి పూసేసుకొని మళ్ళీ ఒకటి తీసేసుకొని రౌండ్గా ఇలా అనేసుకొని, కృష్ణుడికి ఎంతో ఇష్టం కదండి ఇవి kudumulu అనేది, జిల్లెడు.
వినాయక స్వామి కుమ్మి ఏం మర్చిపోతున్నావు.
సారీ అండి, నాకు కృష్ణుడు అనే వస్తుందండి, సారీ. కృష్ణుడికి చేసాం కదండి కొబ్బరి ఉండలు, అదే గుర్తొస్తుంది నాకు. వినాయకుడికి మనం ఎన్ని పెట్టినా kudumulu పెట్టినంత ఉండదు కదండి, kudumulu అంటే అంత ఇష్టం ఆయనకి. ఇలా రౌండ్గా చేసేసుకొని ఇప్పుడు మనం మళ్ళీ ఈ బియ్యంలో నానబెట్టి పెట్టుకున్నాం కదా బిర్యానీ బియ్యం, వేయండి. బాగా నిండా అద్దేసుకోండి. మళ్ళీ ఇక్కడ పెట్టేద్దాం. ఇలాగే అన్నీ చేసేసుకుంటానండి నేను. చూడండి, నేను ఇలా అరేంజ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేద్దాం. ఇడ్లీ కుక్కర్లో, ఇడ్లీ దాంట్లో పెట్టేద్దామండి. స్టవ్ అంటించేసేసి ఇడ్లీ పాత్ర పెట్టేసుకుందామండి. నేను వాటర్ పోసుకుంటున్నాను. 1.5 గ్లాస్ అయితే పోసుకున్నానండి. పోసేసుకొని మనం నీళ్లు కొద్దిగా తెల్లనిద్దాం.
చూడండి వాటర్ తెల్తున్నాయి కదా, మనం ఇదిగోండి ప్లేట్ వచ్చేసి ఇలా పెట్టేస్తాం. పెట్టేసి మనం మూత పెట్టేసి మీడియంలో పెట్టుకోండి. మీడియంలో 15 నుంచి 20 నిమిషాల్లో అయిపోతుందండి. అంతే, టైం కరెక్ట్గా 15 నుంచి 20 నిమిషాల లోపల అయిపోతుంది మనకి రెడీ. చూడండి నేను ఒక 20 నిమిషాలు పెట్టుకున్నానండి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసి చూడండి ఇప్పుడు మనం బయటికి తీసేద్దామండి. బయటికి తీసేసి కొద్దిగా చల్లారనిద్దాం. చూడండి ఎలా వచ్చాయో, సూపర్గా ఉన్నాయి కదా kudumulu. చూడండి మనకి జిల్లేడుకాయలు అయితే రెడీ అయినాయండి kudumulu. చూడండి చూడండి ఎంత బాగున్నాయో. చూడండి వినాయకుడికి ఎంతో ఇష్టమైన జిల్లేడు kudumulu అయితే రెడీ అయినాయండి. వీడియో ఇంతేనండి వాటి వీడియో. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ చేయండి.
ఈ వీడియో ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.